హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను గోరింటాకు పాడైపోయి పడేద్దాము అనుకునే సమయంలో దాన్ని బాగా ఎర్రగా ఎలా పండించుకోవాలి అనేది కొన్ని టిప్స్ తోటి ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ చూశారంటే మీరు కూడా చాలా బాగా గోరింటాకుని పండించుకోగలుగుతారు. ఇక్కడ నేను తీసుకున్న గోరింటాకు చాలా వరకు పాడైపోయింది. అలాగే మనం ఎప్పుడైనా చెట్టున తెచ్చుకున్న గోరింటాకుని తెచ్చుకున్న వెంటనే ఒకసారి పెట్టుకుంటాం కదా, మిగిలినది పడవేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మన చేతిది ఎన్ని రోజుల తర్వాత అయినా కూడా పోయినప్పుడు మరలా ఫ్రిడ్జ్లో ఆకు ఎంత పాడైపోయినా కూడా దాన్ని బాగా పండించుకునే టిప్స్ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి ఎలా పాడైపోయిందో ఆకు. ఎంత పాడైపోయినా పడేయని అవసరం లేదు. ఇప్పుడు ఈ గోరింటాకుని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మోర్ వెరైటీ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దానిలోకి ఒక టేబుల్ స్పూను పుల్లగా ఉండే పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఒక్కపొడి ప్యాకెట్ను కూడా చించి దానిలోకి యాడ్ చేసుకోవాలి. మనం ఒక్క పలుకు ఉన్నా కూడా దాన్ని ముక్కలుగా దంచుకొని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక నిమ్మ చెక్కని జ్యూస్ తీసి ఈ గోరింటాకులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెయిన్ టిప్ ఏంటంటే పటిక. ఈ పటిక ఇది పటిక బెల్లం మాత్రం కాదు, దిష్టికి తీసుకుంటుంటామే మనము, ఆ పటికని యూజ్ చేసుకోవాలి. ఎలా పాడైపోయిన గోరింటాకైనా సరే ఈ పటికని యూజ్ చేసుకున్నందువల్ల చాలా బాగా పండించుకోవచ్చు. ఇప్పుడు ఈ పటిక ముక్కని మెత్తని పౌడర్లా దంచుకోవాలి. ఈ పేపర్లో పెట్టి దంచామంటే బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలో నుంచి కొంచెం పటిక పొడిని ఆ గోరింటాకులోకి యాడ్ చేసుకోవాలి. గోరింటాకు మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి చాలా తక్కువ పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మిక్సీ వేసుకోవాలి. ఒక్కసారి మిక్సీ వేయగానే కొంచెం బాగా నలుగుతుంది. దాన్ని ఒక్కసారి కలుపుకొని స్పూన్ తోటి అవసరమైతే కొంచెం వాటర్ని వేసుకొని ఆపుతూ మిక్సీ వేసుకున్నామంటే మనకి బాగా మెత్తగా గట్టిగా వస్తుంది. చూడండి, గోరింటాకు బాగా మెత్తగా మెరిగింది. దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసిన గోరింటాకుని వన్ అవర్ వరకు ప్రక్కన ఉంచేసేయాలి. మిక్సీ వేసుకున్న వెంటనే పెట్టుకున్నామంటే గోరింటాకు పండదు. ఇప్పుడు దీన్ని మెత్తగా ఉంది కాబట్టి చేతికి చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి రకరకాల డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు. కోన్ ప్రిపేర్ చేసుకొని, అంటే మనం పాలిథిన్ కవర్ తోటి కోన్ లాగా రెడీ చేసుకొని పెట్టుకుంటే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ని కూడా చేతికి పెట్టుకోవచ్చు.
అలాగే ఇక్కడ నేను దీన్ని గోరింటాకుని డిజైన్గా కూడా పెట్టుకున్నాను. మనకి శుభ సమయాలప్పుడు, పండగలకి, ఫంక్షన్స్కి కూడా గోరింటాకు పెట్టుకోవటం అనేది మంచి ఆనవాయితీగా ఉంటుంది. గోరింటాకు అంటే ఇష్టం లేని వాళ్ళంటూ కూడా ఎవరు ఉండరు. దీన్ని వన్ ఆర్ టూ అవర్స్ వరకు ఆరిన తరువాత గోరింటాకు తీసేయాలి. తీసిన తర్వాత వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోకుండా చెయ్యి అంతా ఆరిపోయిన తర్వాత వాష్ చేసుకోవాలి. అప్పుడు బాగా పండుతుంది. మా వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి.